శ్రీ గురుభ్యో నమః. నరసింహస్వామి ఆవిర్భవించిన పరమ పవిత్రమైన క్షేత్రాలలో అహోబిలం ఒకటి. హిరణ్యకశిపుడిని స్వామివారు ఇక్కడే సంహరించారని స్థల పురాణం చెబుతోంది. ఈ క్షేత్రం ఎగువ అహోబిలం, దిగువ అహోబిలంగా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా నరసింహస్వామి ఆలయాలు దర్శనమిస్తూ ఉంటాయి. ఆయన నామస్మరణే వినిపిస్తూ ఉంటుంది. అసలు అక్కడి వాతావరణమే ఒక ప్రత్యేకతను సంతరించుకున్నదిగా అనిపిస్తుంది. యుగాల నాటి చరిత్రను మనతో చెప్పడానికి ప్రకృతి ప్రయత్నిస్తున్నట్లుగా అనిపిస్తుంది. హిరణ్యకశిపుడిని స్వామివారు సంహరించిన అనంతరం కూడా ఆయన ఉగ్రత్వం తగ్గలేదు. ఆ సమయంలోనే ఆయనను మామూలు స్థితికి తీసుకుని రావడానికి లక్ష్మీదేవి తన వంతు ప్రయత్నాలు చేయడం ప్రారంభించింది. లోకకంటకుడైన హిరణ్యకశిపుడిని అంతం చేసినందుకు గాను దేవతలు, మహర్షులు అంతా కూడా అక్కడికి చేరుకుని స్వామివారిని అహోబల అహోబల అంటూ కీర్తించారట. అలా శాంతించిన స్వామివారు లక్ష్మీదేవి సమేతంగా ఇక్కడి బిలంలో కొలువు కావడంతో ఈ క్షేత్రానికి అహోబిలం అనే పేరు వచ్చిందని అంటారు. ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం పరిధిలో ఈ క్షేత్రం విలసిల్లుతోంది. నరసింహస్వామి క్షేత్రాలలో అత్యంత శక్తివంతమైనదిగా, మహిమాన్వితమైనదిగా వెలుగొందుతోంది. ఇక్కడ స్వామివారు అహోబిల నరసింహుడు, యోగానంద నరసింహుడు, మాలోల నరసింహుడు, భార్గవ నరసింహుడు, జ్వాల నరసింహుడు, కారంజ నరసింహుడు, పవన్ నరసింహుడు, ఛత్రవట నరసింహుడు, వరాహ నరసింహుడు అనే తొమ్మిది రూపాలలో కొలువై ఉన్నాడు. అందువల్లనే ఇది నవ నారసింహ క్షేత్రంగా పిలువబడుతోంది. గర్భాలయంలో స్వామివారు చతుర్భుజుడై ఉంటాడు. ఎడమ తొడపై లక్ష్మీదేవి ఆసీనురాలై ఉండగా, శంకు చక్రాలను ధరించి అభయ వరద హస్తాలతో దర్శనమిస్తూ ఉంటాడు. యుగాల నాటి ఈ క్షేత్రంలో మొత్తం పదమూడు తీర్థాలు ఉన్నాయి. ప్రతి తీర్థానికి ఎంతో ప్రత్యేకత, మరెంతో విశిష్టత కనిపిస్తాయి. ఎంతోమంది మహర్షులు ఈ పుణ్యతీర్థాలలో స్నానమాచరిస్తూ తపస్సును కొనసాగించినట్లుగా స్థల పురాణం చెబుతోంది. ఎటు చూసినా ఎత్తైన కొండలు, లోయల మధ్యలో పచ్చని ప్రకృతి ఒడిలో ఈ క్షేత్రం కనిపిస్తుంది. పొడవైన ప్రాకారాలు, ఎత్తైన గోపురాలు, విశాలమైన మంటపాలు, తీర్థ రాజులతో ఈ క్షేత్రం అలనాటి వైభవానికి అద్దం పడుతోంది. త్రేతాయుగంలో శ్రీరాముడు, ద్వాపర యుగంలో పాండవులు ఈ క్షేత్రాన్ని దర్శించుకున్నట్లుగా స్థల పురాణం చెబుతోంది. రెడ్డి రాజులు, కొండవీటి రాజులు, విజయనగర రాజులు కాలంలో ఆలయం మరింత వైభవాన్ని సంతరించుకున్నట్లుగా చరిత్ర చాటుతోంది. వివిధ పురాణాలలోనూ పలు ఆధ్యాత్మిక గ్రంథాలలోనూ ఈ క్షేత్ర ప్రాశస్త్యం చెప్పబడింది. వైష్ణవ సంబంధమైన పర్వదినాలలో స్వామివారికి ప్రత్యేక పూజలు, సేవలు జరుగుతూ ఉంటాయి. ఈ క్షేత్రంలో అడుగు పెట్టడంతోనే సమస్త భయాలు, పీడలు, దోషాలు తొలగిపోతాయనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. స్వస్తి, శుభమస్తు.